సమయంలో మీ అవడం ఏంటంటే మేము మీడియా ద్వారా తెలిసి మీకు జరిగింది అయితే మీకు సహాయం చేయాలని ఆలోచనతో మేము ఒక చిన్న శిక్ష అంశాలి అనేది సేవా కార్యక్రమం నడిపిస్తున్నాము వారందరికీ తెలియజేసినప్పుడు మీ అందరిని కూడా ప్రేమించి మీరందరూ కూడా క్రీస్తునందు మా సహోదరులు నా సహోదరులని భావించి మరి ముఖ్యంగా నా మా తోటి భారతీయులను భావించి వాళ్ళు పంపించిన అంటే అదర్ ఆ పార్సర్ అంటే విశ్వాసులు వాళ్ళందరూ పంపించిన ఆర్థిక సహాయాలతో ఇవన్నీ మీ ముందుకు తీసుకురావడం

ఇటువంటి పరిస్థితి ఎప్పటికీ మీరు ఉంటుందని అనుకోకండి మీ అందరి కోసం ప్రార్థన చేసే సహోదరులు భారతదేశంలోనే కాకుండా ఇతర రాష్ట్రంలో కాకుండా మన ఇతర అదే కూడా ఉన్నారు మేము కూడా ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాము మీ మీ మా బాధ అని ఇక్కడ రావడం జరిగింది అయితే దేవుడు మిమ్మల్ని అందరినీ ఆదరిస్తాడు వాదారుస్తాడు సమాధాన పరుస్తాడు మీ అందరికి శాశ్వత పరిష్కారాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు మీ మనసులో ఎప్పుడు కూడా ఇటువంటి బాధ జరిగిందని ఇటువంటి పరిస్థితి జరిగిందని ఇప్పుడు కూడా మీరు తలచుతాడు నేను దేవుని అని విశ్వాసం నుంచి చెప్పేది ఒకటి రేపు అన్నా రోజున ఖచ్చితంగా మీ స్థలాలకి మీ గ్రామానికి మీ మీ గృహాలకి వెళ్తారు కానీ మీ మీరు పోగొట్టుకున్న మీ వాళ్ళు రాకపోవచ్చు కానీ వాళ్ళు దేవుని దగ్గర ఉన్నారు దేవుని సమక్షంలో ఉన్నారు రేపు దిన్నా నాకు వచ్చినప్పుడు మీరు వస్తారు నిందించకండి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకునేది ఏంటంటే నేనైతే చాలా మందిని సహాయాలు అడిగి డబ్బుని సేకరించాను ధనాన్ని సేకరించాను మీ అందరిని ప్రేమించి ధన సహాయాన్ని చేశారు అయితే ఇక్కడ రావడానికి నాకు మార్గం కనపడలేదు అయితే దేవుని యొక్క మహాకృపం బట్టి బాబీ గారు నాకే రైడు గారు తర్వాత కిటి పరిచయం అవ్వడం అలా శ్యామ్ అండ్ టోటల్ యొక్క బృందం అంతా కూడా వాళ్ళందరూ కూడా వీళ్ళ టీం అంతా కూడా మా పరిచయం అవ్వడం మీ దగ్గరికి మేము రావడం నాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది ప్రత్యేకంగా బాబీ గారి కృతజ్ఞత మీలాంటి సహోదరులకు కొంతమందికి మేము సహాయం చేశాము మరలా చేయాలనుకుంటున్నాము నుండి కోరు ఒకటి మా కోసం ప్రార్థించు వాట్ ఈస్ గుడ్ అంద టైమ్ ప్రే ఫార్ హౌస్ ప్రోజర్ హౌస్ ఆ బాధలన్నీ కూడా మేము మేమైతే నేనైతే తీర్చలేను కానీ తండ్రి మీరైతే తీర్చగలను తండ్రి వీళ్ళందరికీ శాశ్వత పరిష్కారాన్ని తండ్రి మీరే కలిగి చేసుకుని తండ్రి సమాధానకరమైన మేలు తండ్రి అటువంటి అనుభవాలు వీళ్ళందరికీ దయక్ష్యమని కృపలో జ్ఞాపం చేసుకోమని నాకు సహకరించినటువంటి బాబీ గారిని బట్టి అలాగే రైనా మేడం గారిని బట్టి అలాగే చేసిన టీథిని బట్టి అలాగే శ్యాము వారి యొక్క టీం అందరిని బట్టి తండ్రి మీ యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ నా సహోదరులైన మీ యొక్క కుగి ప్రజలకు తండ్రి ఈ సహాయాన్ని అందించడానికి ప్రభుత్వం మీ అందరు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు సహాయం చేసిన డబుల్ ట్రస్ట్ వారికి అలాగే ఎంతమంది అయితే ఉన్నారో అందరికీ చావుకులకు విశ్వాసులకు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు వారిని బట్టి తండ్రి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ వీళ్ళందరినీ ఆదరించి ఆదరించండి వాదార్చండి నెమ్మది పరచండి ధైర్యపరచండి కృపడ జ్ఞాపం చేసుకోనండి వీళ్ళ యొక్క ఇదివరకు మునుపడి స్థితి నాకు సమాధానం సమాధానకరమ స్థితి వీళ్ళందరికీ దయచేయగలరు ఆశిస్తూ ఏ సూక్రీస్తు వారి పేట ప్రార్థిస్తున్నాము తండ్రి నేను పేరు ఆఫ్ జీజస్ నేమ్ ఆంధ్రప్రదేశ్ రాసి రాసి

And thank you, uncle. you are coming from Andhra Pradesh, far away from here, but still, then you come and help our delivery people. Thank you, sister. You are coming and leading us. Thank for helping us. And may God continue to bless you in the days to come. And also come and do visit us again and again. Thank you so much. Thank you very much. Praise the Lord, everyone. Uh, today we come here in uh, relief camp lolosol relief camp where our cookie brothers and sisters are really in need of it and thank you to uh, ccm charitable trust uh, which is coming through pastor uh, Srinu. Yes. thank you very much pastor i am royna Kitgen, the relief in charge committee Kampopi district and we are really thankful for your visiting aid relief camp visiting aid relief camp and now we are going to one uh, relief camp more again so we will be visiting total uh, nine water relief camp today thank you very much for your uh, contribution please kindly help us in future again and we are looking forward for your help please kindly help us again we really need you thank you very much thank okay. Okay. you